ఓయ్ నేస్తమా, మీరు చూసేది ఆర్ఆర్ ఇన్నోవేటివ్స్. నేను మీ Ravali. ఆర్ఆర్ ఇన్నోవేటివ్స్కి స్వాగతం. ఈరోజు నేను పరమాన్నం చేస్తున్నా. అందరికీ తెలిసిందే, కానీ పాలల్లో బెల్లం వేస్తే ఇరిగిపోద్దని భయపడతారు కదా, అందుకని ఒక గ్లాస్ బియ్యం తీసుకోవాలి. వాటిని శుభ్రంగా 2 సార్లు కడిగి పక్కన ఉంచుకోవాలి, నానబెట్టి ఉంచుకోవాలి. పూజలకి పరమాన్నం చేయడానికి భయపడుతున్నారు, ఆ భయం లేకుండా టిప్స్తో ఒక ఇత్తడి పాత్ర తీసుకుని దానికి పసుపు రాసుకుని కుంకుమ బొట్టు పెట్టి రెడీ చేసుకోవాలి. పూజకి ఇత్తడి గిన్నె శ్రేయస్కరం కదా, అందుకోసమే నేను ఒక గ్లాస్ బియ్యానికి 1 లీటర్ పాలు తీసుకున్నా. ఆ పాలని ఇత్తడి పాత్రలో పోసుకుని గ్యాస్ మీద పెట్టి గ్యాస్ ఆన్ చేయాలి. వీడియో చివరి వరకు చూడండి, టిప్స్ చాలా బాగుంటాయి, పాలు విరగకుండా ఉంటాయి. నెక్స్ట్ టైం ఇదే ట్రై చేస్తారు మీరు కూడా తప్పకుండా. పాలు పొంగి వరకు ఉంచాలి. దాని తర్వాత మనం ముందుగానే నానబెట్టుకున్న బియ్యాన్ని పాలల్లో వేసి ఉడకబెట్టాలి. పాలల్లో వేయడం వల్ల టేస్ట్ మరింత రుచిగా అవుతుంది. ఇప్పుడు కుక్కర్లో అన్నం వండి తర్వాత పాలు వేసి బెల్లం కలుపుతున్నారు, అది అంత రుచిగా అనిపించదు. బియ్యాన్ని మధ్య మధ్యలో కదుపుతూ ఉండాలి. దాని తర్వాత మనం ముందుగానే బెల్లాన్ని తీసుకుని ముక్కల కింద కొట్టుకుని రెడీగా ఉంచుకోవాలి. దాంట్లో 4-5 స్పూన్లు వాటర్ వేసుకుని గ్యాస్ మీద పెట్టి కొంచెం కరిగిన తర్వాత వడపోసుకుని మళ్ళీ గ్యాస్ మీద తీగ పాకం వచ్చే వరకు ఉంచాలి. 4-5 యాలక్కాయలు దంచుకుని ముందుగా రెడీ చేసుకుని ఉంచుకోవాలి. అన్నం ఉడికిందో లేదో మెదిపి చూడాలి. మెత్తగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. దాని తర్వాత తీగ పాకంలో 4-5 స్పూన్లు పంచదార, మనం ముందుగా రెడీ చేసుకున్న ఇలాచీ పౌడర్ని కలిపి గ్యాస్ బంద్ చేయాలి. దాని తర్వాత బెల్లం పాకం మరియు ముందుగా ఉడికించుకున్న పాలల్లో అన్నాన్ని రెండు పూర్తిగా చల్లారిన తర్వాత రెండు మిక్స్ చేసి మనం ప్రిపేర్ చేసి ఉంచుకున్న కాజు, బాదం, కిస్మిస్ 4-5 స్పూన్లు నేతిలో దోరగా వేయించుకొని అది కలుపుకొని ఉంచాలి. అంతే, ఎంతో ఈజీగా ఉండే ఇరగకుండా పాలతో పరమాన్నం రెడీ అయిపోయింది. ఇప్పుడు ధైర్యంగా దేవుడికి నైవేద్యం చెల్లించాలి. Thank you for watching. Please like and subscribe.